అందరికీ శుభాభినందనలు. ఈ విశ్వవసునామ సంవత్సరంలో ఉగాది పర్వదిన శుభాకాంక్షలు అందరికీ. రాసుల్లో మూడవ రాశి మిథున రాశి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో సంవత్సరం చూద్దాము. ఈ మృగశిరలో మిగిలిన 3 4 పాదాలు, ఆరుద్రలో 1 2 3 4 పాదాలు, పునర్వసులో 1 2 3 పాదాల వాళ్ళ మిథున రాశికి వస్తారు. ఈ మిథున రాశి వారికి విశ్వవసునామ సంవత్సరంలో ఆదాయం 14 ఉంది, వ్యయం కేవలం 2, రాజపూజ్యం 4 ఉంది, అవమానం 3. అంటే చాలా అద్భుతమైన ఫలితాలు. ఒక జీవితంలో ఒక మార్పు జరగబోతోంది మిథున రాశి వారికి. ఈ రాశి వారికి గురుడు మేలో 15 నుండి జన్మరాశి యందు సువర్ణమూర్తిగాను, శని సంవత్సరమంతా దశమస్థానంలో తామ్రమూర్తిగాను సామాన్య ఫలితాలు ఇచ్చినప్పటికీ కూడా రాహుకేతులు వరుసగా మే 18 నుండి సంవత్సరమంతా భాగ్య తృతీయ స్థానం రందు లోహమూర్తిగాను సామాన్య ఫలితాలు ఇస్తూ ఉంటాయి. ఈ రాశి వారికి జన్మగురుని సంచారం చేత మంచి ఆత్మవిశ్వాసం మే తర్వాత ఉత్సాహం పెరుగుతుంది. కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఉత్సుకత చూపిస్తారు. విద్యార్థులకు కొత్త విషయాల్లో పట్టు సాధిస్తారు. అన్ని రకాల వృత్తుల వారు ఆదాయాన్ని పెంచడానికి ప్రత్యేకమైన ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఫలితం సాధిస్తారు. ఈ మిథున రాశి ఉద్యోగస్తులకు పదోన్నతి లభించే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఉపాధి కలిగించే అవకాశం ఉంది. పుత్ర సంతానము, జీవిత భాగస్వామి, తండ్రి, పూర్వీకుల ఆస్తి మొదలైన విషయాలు మంచి అనుకూలంగా ఉంటాయి. ఆధ్యాత్మికత వెల్లివిరుస్తుంది. జన్మ గురుని సంచార ప్రవేశకాలంలో కొంతమేరకు అయోమయ మానసిక స్థితి ఉన్నప్పటికీ కూడా మీ స్వభావంలో సహనము మరింత స్థిరత్వాన్ని పెంచుతుంది. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు ఉద్యోగాల్లోనూ మంచి గుర్తింపు పొందుతారు. వ్యాపారంలో విపరీతంగా వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకి ప్రాతినిధ్యం పెరిగే అవకాశం ఉంది కార్యాలయంలో. విద్యార్థులు విద్యలో విజయం సాధిస్తారు. రాజకీయాల్లో సంబంధం ఉన్న వ్యక్తులు సామాజిక ప్రతిష్ట కూడా, అంటే సోషల్ స్టేటస్ కూడా పెరుగుతుంది. వీరికి జన్మరాశిలో గురువు సంచారం వల్ల ముఖ వర్చస్సు, ప్రత్యేక ఆకర్షణ పెరుగుతాయి. విద్యార్థులకు చదువులో విజయం సాధిస్తారు. సరస్వతి అనుగ్రహం కలుగుతుంది. వైవాహిక జీవితంలో ఆనందమయంగా ఉంటుంది. వ్యాపారంలో మంచి పురోగతి అవకాశం ఉంటుంది. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అక్టోబర్ మాసంలో ధన సంబంధమైన సమస్యలు అధిగమిస్తారు. డిసెంబర్ మాసంలో స్వల్ప అనారోగ్య సమస్యలు గురయ్యే అవకాశం ఉంది. అయినప్పటికీ హాస్పిటల్లో చేయించుకుని మెరుగు పొందొచ్చు. వ్యాపారంలో కొద్దిపాటి ఒడిదుడుకులు కూడా వస్తాయి. మిథున రాశి వారికి శని భాగ్య రాజ్యాధిపతిగా మార్చి నెలాఖరులో మీనరాశిలో అనగా దశమస్థానంలో శని సంచారం వల్ల మీ కోరికలు నెరవేరుతాయి. పనులన్నీ విజయవంతమవుతాయి. దశమస్థానమైన సంచారగతుడైన శని కృషిని, పట్టుదలని, విశ్వాసాన్ని పెంచుతాడు.
అధికారాన్ని ఇస్తాడు. ఖర్చులు తగ్గుతాయి. ఉద్యోగస్తులపై అధికారులకు అండగా ఉండి వారికి కట్టుబడి ఉంటారు మీరు. మీ తల్లిదండ్రులు అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉన్నది కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. మీ జీవిత భాగస్వామితో మంచి సత్సంబంధాలు కొనసాగుతాయి. సంతానం ఉన్నత విద్య లాభిస్తాయి. వారసత్వంగా సంక్రమించవలసిన ఆస్తి మీకు దక్కుతుంది. కానీ మాటల విషయంలో కొంచెం అదుపులో ఉంచుకోవటం మంచిది. తండ్రి తరపు వారితో సంబంధ బాంధవ్యాలు, వ్యాపారస్తులకు భాగస్వామితో వచ్చే బంధాలు పెరుగుతాయి. అలాగే తీర్థయాత్రలు వెళ్ళటం, వ్యాపారాలు కలిసి రావటం వంటివి జరుగుతాయి. ఉమ్మడి వ్యాపారాలంటే కంబైన్డ్గా చేసేటువంటి వ్యాపారాలు వృద్ధిలోకి వస్తాయి. అలాగే ఇంకా ముందుకు వెళుతున్న కొద్దీ ఏమవుతుందంటే మీరు రాను రాను ఒక్కసారి మీరు చూసుకుంటే ఈ నెలవారీ ఫలితాలు ఇప్పుడు గమనిద్దాం. ఈ మిథున రాశి వారికి సంవత్సరంలో మొదటిదైన ఏప్రిల్ నెల ఉంటుంది కదా, మామూలుగా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం వాళ్ళకి ఏప్రిల్లో ఆరోగ్యంగాను, ధనవంతులుగాను మరియు తెలివైన వారుగా రూపుదిద్దుకుంటారు. జన్మరాశిలో గురు సంచారం జ్ఞానాన్ని, సంపదను, శ్రేయస్సును పెంపొందిస్తుంది. ఆర్థిక పరిస్థితుల్లో గణనీయమైన మార్పులు వచ్చి అభివృద్ధిలోకి చెందేటువంటి అవకాశం ఉంది. ఈ మిథున రాశి వారికి మే నెలలో వచ్చేసరికి ఏంటంటే మే మాసానికి ధనలాభము, ఇతరుల దేశ సందర్శన మరియు కుటుంబాలకు దూరంగా ఉండటం రావటము, వృత్తి వ్యాపారాల్లో కొన్ని ఆటంకాలు రావటము, ఏమీ ఆశించకుండా ఇతరులకు సహాయం చేసే నిస్వార్థ బుద్ధి కలగటము, ధార్మిక కార్యక్రమాల్లో ధనం ఖర్చు చేయటం కూడా మీకు ఆర్థికంగా తగ్గినట్టు అనిపించినా ధార్మికంగా చాలా వృద్ధిలోకి వస్తుంది. ఈ మిథున రాశి వారికి జూన్ నెలకి వచ్చేసరికి స్నేహితులు, బంధువులు, తోబుట్టులతో కలిసి పుణ్యక్షేత్రాల్లో సందర్శించడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. దూర ప్రయాణాలు చేస్తారు. మీ మనస్సు ఆహ్లాదకరమైన ప్రదేశాన్ని ఎన్నుకుని అక్కడికి వెళ్ళి వచ్చేటువంటి అవకాశం, మనోతృప్తి కలిగే అవకాశం ఉంది. ఇక జులై మాసానికి వచ్చేసరికి మీరు పనిచేసే కొన్ని చోట్ల ఒడిదుడుకులు, నచ్చని ప్రదేశాలకు చిన్న చిన్న బదిలీలు, అధిక ధనం ఖర్చు చేయటము, ఇతరులను ఆకట్టుకోవటానికి ప్రయత్నం చేయవలసి రావటం జరిగే అవకాశం ఉంది కాబట్టి కొంచెం సంయమనం పాటించండి. ఆగస్టు మాసానికి వచ్చే దూర ప్రయాణాలు చేస్తారు. చక్కగా పుణ్యక్షేత్రాల్లోనూ ఆహ్లాదకరమైన ప్రదేశాలు తిరుగుతారు. పవిత్ర నదుల్లో కూడా స్నానం చేస్తారు. ఆర్థిక హెచ్చుతగ్గులకు అంటే ఫైనాన్షియల్ వీటికి ఇబ్బందులు వస్తాయి కాబట్టి సంయమనంను పాటించండి. సెప్టెంబర్ మాసంలో వచ్చేసరికి ఆరోగ్య సమస్యలు మీ తండ్రికి ఇబ్బంది పెట్టవచ్చు. అవసరమైతే వైద్యుడిని కూడా సంప్రదించవలసి రావచ్చు కాబట్టి తండ్రి ఆరోగ్యంలో జాగ్రత్త తీసుకోంటే కుటుంబం అంతా సౌఖ్యం బాగానే ఉంటుంది. అక్టోబర్ మాసానికి వచ్చేసరికి సహోద్యోగులు మీకు మద్దతు ఇస్తారు. ఈ సమయంలో మీరు చేసే పని విషయంలో అధిక శ్రద్ధతో ముందుకు వెళతారు. ఈ సమయంలో కొన్ని శారీరక సమస్యలు మీ తోబుట్టువులకి ఇబ్బంది పెట్టవచ్చు.
ఏది ఏమైనప్పటికీ కుటుంబ సౌఖ్యం పెరుగుతుంది, అందరూ ఆహ్లాదంగానే ఉంటారు. నవంబర్ మాసానికి వచ్చేసరికి మీరు ఆస్తిని కొనుగోలు చేయటం కానీ కృతకృత్యులవుతారు. వ్యాపారాలకు సంబంధించిన కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. దానివల్ల ఆర్థికంగా లాభపడతారు, సంతుష్టి అవుతారు. డిసెంబర్ మాసానికి వచ్చేసరికి విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణిస్తారు. అన్ని ప్రయత్నాలు విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆదాయ వర్గాలు పెరుగుతాయి. సంతోషంగా ఉంటూ సమాజంలో గౌరవాన్ని కూడా పొందుతారు. ఇక జనవరి అంటే 2026 జనవరికి వచ్చేసరికి వృత్తిపరంగా ప్రమోషను లేదా వ్యాపారంలో లాభాలు వచ్చే అవకాశం ఉన్నాయి. ప్రయోజనం చేకూర్చే ఆదాయ వనరులు కూడా మంచిగా ఆస్వాదించి తృప్తిగా ఉంటారు. ఇక ఫిబ్రవరి నెల 2026కి వచ్చేసరికి అన్ని సమస్యలు అధిగమించి మంచి మానసికంగా దృఢత్వం పెరుగుతుంది. శారీరకంగా మరియు మానసికంగా దృఢంగా చేస్తుంది. మీరు కళ్యాణం లాంటి శుభకార్యాలు ఇంట్లో చేసేటువంటి అవకాశం వస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. జీవనం కూడా చాలా సుఖమయంగా అవుతుంది. ఇక ఈ విశ్వావసునామ సంవత్సరం చివరి నెలైనటువంటి మార్చి 2026లో మిథున రాశి వారికి ముఖవర్చస్సు, శారీరక సౌష్ఠవం పెరుగుతుంది. తెలివితేటలు ఇతరులను ప్రభావితం చేసి వాళ్ళని ఆకట్టుకునే నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. ధనం కూడా నిల్వ చేయటం వంటిది జరుగుతుంది. ఓవరాల్గా చూస్తే ఏంటంటే ఈ విశ్వవసునామ సంవత్సరం అంతా కూడా అత్యధికమైన ఆదాయము, అతి తక్కువైన వ్యయము ఉండటం వల్ల ఏంటంటే మంచి ఆర్థిక పరిపుష్టి కలుగుతుంది. అలాగే ఉద్యోగంలో వృద్ధి, 10 మందిని ఆకట్టుకునేటువంటి శక్తి, సమాజంలో గౌరవం కూడా పెరుగుతాయి. కాబట్టి మీరు చక్కగా ఆదిత్య హృదయాన్ని నిత్యం పాటించుకోండి. గురు సంబంధమైన స్తోత్రాలు చేయటం వల్ల కూడా మీరు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి అమ్మవారిని కూడా ఆరాధిస్తూ ఉండండి. ఈ చక్కగా ఈ దైవారాధనే మీకు వెన్ను దండగా ఉండి మీకు మంచి వృద్ధిలోకి తీసుకొస్తుంది. ఒక అద్భుతమైన సంవత్సరంగా ఈ విశ్వవసునామ సంవత్సరం మిథున రాశి వారికి కలుగుతుంది. అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.